నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సంక్రాంతి వస్తుందంటే చాలు రంగురంగుల ముగ్గులతో పాటు గుర్తొచ్చేది కోడి పందాలు. ఆంధ్రాలో అయితే సంక్రాంతి మూడు రోజులు బిర్రులు దుమ్ము లేచిపోతాయి. కోడి పందాలపై ఉన్న క్రేజ్ తో పండుగకు కొన్ని నెలల ముందు నుంచే ప్రత్యేక ఫారాల్లో పందెం కోడి పుంజులను పెంచుతూ ఉంటారు. వాటికి బాదం పప్పు, పిస్తా, మటన్ కీమా, రాగులు, జొన్నలు, సజ్జలు, పిస్తాలు, కోడిగుడ్డు నానపెట్టిన మిశ్రమం లాంటి ప్రత్యేక బలవర్ధకమైన దానాను క్రమ పద్ధతిలో నిత్యం అందించి వాటిని సమరానికి సిద్ధం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అశ్వరావుపేట పట్టణం పేరు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితమైన పేరు. ఈ పేరు వినగానే నేటి వరకు రాజకీయాలు, ఉద్యమాలే గుర్తుకు వచ్చేవి. కానీ ఇప్పుడు రానున్న సంక్రాంతి పండుగ నేపథ్యంలో అశ్వరావుపేట పేరు తెలుగు రాష్ట్రాల అంతటా కూడా చర్చనీయాంశంగా మారుతోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో జరగనున్న సంక్రాంతి కోడి పందాల బరిలో తెలంగాణ నుంచి అశ్వరావుపేట పరిసర ప్రాంతాల పుంజులు బరిలోకి దిగుతున్నాయి. సరిహద్దు ప్రాంతమైన అశ్వరావుపేట మండల పరిధిలో ఎన్నో ఏళ్లుగా కోడి పుంజుల పెంపకం ఒక ప్రత్యేక సంస్కృతిగా కొనసాగుతుంది. ఇప్పుడు అదే అనుభవంతో ఆంధ్ర బరిలో తెలంగాణ సత్తాను చాటేందుకు పందెం రాయుళ్లు సిద్ధమవుతున్నారు.
చింది చింది బా చింది తీసేరా తీసే కాదా ఇప్పుడు దాంట్లో ఎందుకు సిల్లిగా? ఇప్పుడు దాంట్లో సిల్లిగా ఫస్ట్ దాన్ని వేసింది కావడా.
లగదు చూడు.
పడిందిరా.
కొట్టింది కొత్త వేరే.
మాజీ మంత్రి ktr ఖమ్మం రానున్న తరుణంలో ఐదుగురు కార్పొరేటర్లు కాంగ్రెస్ లో చేరి బీఆర్ఎస్ కు ఝలకిచ్చారు. మంత్రి tummala నాగేశ్వరరావు వ్యూహంతో నగరపాలక సంస్థలో బీఆర్ఎస్ బలం గణనీయంగా తగ్గింది. రానున్న కార్పొరేషన్ ఎన్నికలే లక్ష్యంగా మంత్రి tummala పావులు కదుపుతూ ఉండగా మరికొంతమంది కార్పొరేటర్లు కాంగ్రెస్ బాటలో ఉన్నట్లు సమాచారం. కీలక నేత పర్యటనకు ముందే ఈ వలసలు జిల్లా రాజకీయాల్లో వేడి పుట్టిస్తున్నాయి.
संजू भाई थोड़ा पीछे आओ ना। संजू भाई तुम्हारा फ्लैश आ रहा।
గ్రూప్ ఫోటో తీసుకుందాం.
జర కొద్దిగా వెనకరా, ఫ్లాష్ కొద్దిగా అందరం వెనకకు వస్తే గ్రూప్ వస్తుంది.
చిరుమాలు లేదా లక్ష్మి? చిరుమాలు
ऐसा नको, ऐसा नको, ऐसा नको, एक मिनट. अरे नको मामू. గ్రూప్ సరిపోతలేదు, సంజయ్. సంజయ్.
పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ మద్దతుదారుల దళిత సర్పంచులకు సన్మానం జరిగింది. పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నూతి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీ కోసం కృషి చేసిన వారికి అవకాశాలు ఇచ్చి గెలుపులో కృషి చేస్తున్నట్లు సర్పంచులు పేర్కొన్నారు. పార్టీ కోసం పనిచేసిన ఏ ఒక్కరికి అన్యాయం జరగదని నూతి సత్యనారాయణ చెప్పారు.
ఉంది. మీరు సంక్రాంతి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు జిల్లా ప్రెసిడెంట్ గారు ఫోటోతోని మీ మీ గ్రామాలల్లా, మండల హెడ్ క్వార్టర్లల్లా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్లెక్సీ ఒకటి ఏర్పాటు చేయగలరని జిల్లా కమిటీ.
నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ ఎస్సీసెల్ చైర్మన్ బొందయ్య గారి ఆధ్వర్యంలో మరి ఖమ్మం జిల్లాలో దళిత సర్పంచులు ఎవరైతే ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించారో వారందరికీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ సెల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా, ఎగ్జిక్యూటివ్ కమిటీస్ అన్నీ, మండల కమిటీలు అన్నీ కూడా ఈరోజు హాజరయ్యాయి. ఆ సందర్భంగా మేము ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు చేపట్టున్న జెండా పండుగ కార్యక్రమాన్ని, దాని ప్రాధాన్యతని ఎలా సక్సెస్ చేయ చేసుకోవాలి అని చెప్పి వివరించాం. అందులో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీసీఎల్ డిపార్ట్మెంట్ కూడా ఉత్సాహవంతంగా పాల్గొని ఆయా మండల అధ్యక్షుల సహకారంతో దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే నూతనంగా ఎంపికైనటువంటి సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో దళిత సర్పంచులు ఈ కార్యాలయానికి రావటం, వారిని సత్కరించుకోవటం మేమందరం జిల్లా కమిటీ తరపున నా అదృష్టంగా భావిస్తూ వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఎస్సీ విభాగం విస్తృత సమావేశం శ్రీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు నూతి సత్యనారాయణ గారి అధ్యక్షతన ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ గారు వచ్చేశారు. ఈ విస్తృత సమా సమావేశంలో ఎస్సీ కా దళిత కాంగ్రెస్ సర్పంచులకు గెలిచినటువంటి ఖమ్మం జిల్లాలో గెలిచినటువంటి దాదాపుగా డెబ్బై మంది సర్పంచులు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో సన్మానించుకోవడం జరిగింది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి దళితులే వెన్నంటి ఉన్నారు. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీకి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి తరఫున దళితులందరూ కూడా ఏకపక్షాన్ని నిలబడి దాదాపుగా ఇచ్చిన రిజర్వేషన్లలో అన్ని చోట్ల కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ దళితులు గెలుచుకోవడం జరిగింది. కాబట్టి వారందరినీ ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సన్మానించుకోవడం జరిగింది. ఈ విజయంలో కీలక భాగం పోషించినటువంటి మా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ bhattivikramarka గారు కానివ్వండి, అదేవిధంగా జిల్లా మంత్రులు శ్రీనివాసరెడ్డి గారు, tummala నాగేశ్వరరావు గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆరు సంవత్సరాలుగా నన్ను ఎంతగానో వెన్నంటి ఉండి నాకు అన్ని కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందించినటువంటి మా మండల ఎస్ఎస్ఎల్ చైర్మన్లకు, జిల్లా కమిటీ సభ్యులకు, అదేవిధంగా పాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు అయినటువంటి దుర్గాప్రసాద్ గారికి.
మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో గాంధీ సెంటర్లో బంకట్ సింగ్ తండా, ఎర్రమట్టి తండా, ట్రంకు తండా, సిగ్నల్ తండా మహిళలు పెద్ద ఎత్తున మున్సిపాలిటీ వద్దు, గ్రామ పంచాయతీ ముద్దు అంటూ ధర్నా నిర్వహించారు. నాలుగు తండాలను మున్సిపాలిటీలో విలీనం చేసి ఇంటి పన్ను, నల్ల పన్ను అధికంగా వసూలు చేసి పేద ప్రజలకు నడ్డి విరుస్తున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
తండావాసులకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం లేకపోవడంతో తండా ప్రజలు పనుల కోసం ఖమ్మం నగరానికి వలస వెళ్తున్నారని చెప్పారు. గ్రామ పంచాయతీ ఈ నాలుగు తండాలను గ్రామ పంచాయతీలుగా గత మాదిరిగా కొనసాగించాలని మహిళలు ధర్నా చేపట్టారు. అధికారుల నుంచి నమ్మకమైన హామీ వస్తేనే ధర్నా విరమిస్తామని మహిళలు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ డోర్నకల్ మున్సిపాలిటీలో భగత్ సింగ్ ఎర్రమట్టి తండా, ట్రంక్ తండా, సిగ్నల్ తండాను మున్సిపాలిటీలో విలీనం చేసి మా కష్టంతో నిర్మించుకున్న ఇళ్లకు, ఖాళీ స్థలాలకి ఆరు నెలలకి ఒకసారి పన్నుల పేరుతో దోచుకుంటున్నారని మహిళలు మండిపడ్డారు. గతంలో ఎలా గ్రామ పంచాయతీలో కొనసాగిందో అలాగనే ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, లేకుంటే రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో దూరంగా ఉండి ఓటు వేయమని హెచ్చరించారు.
చేసినప్పుడు అడగలేదుగా మేడం, చేసినప్పుడు అడగలేదుగా మేడం. రంగుతండ మాది. మాకు మున్సిపాలిటీ వద్దు సార్, మున్సిపాలిటీ వద్దు మాకు, మాకు గ్రామ పంచాయతీ కావాలి. మున్సిపాలిటీ బిల్లులు ఎక్కువ వేస్తున్నారు మాకు. పంపు బిల్లని, ఇంటి బిల్లని, అది బిల్లని చాలా ఎక్కువ అవుతుంది మాకు. మున్సిపాలిటీ చాలా ప్రాబ్లం అవుతుంది. పొలాలు ఉన్నాయి కొంతమంది, కొంతమందికి లేదు. ఏం చేసి బతుకుతారు? మాకు వంద రోజు పన్నులు కూడా తీసేశారు. మేము ఏం చేసి బతకాలి? మాకు ఈ మున్సిపాలిటీ అసలు వద్దంటే వద్దు, మున్సిపాలిటీ వద్దు. మా గ్రామ పంచాయతీ ఇస్తేనే మేము ఓట్లు వేస్తాం. ఓట్లు లేకపోతే అసలు వేయము. మాకు మున్సిపాలిటీ మా మా ఊరికి ఎవరు రాకూడదు. మాకు మున్సిపాలిటీ తెప్పిస్తేనే మా ఊరికి ఓట్లు అడగడానికి రావాలి, లేదంటే మేము అసలు ఓట్లే వేయము. ఇదే సార్ మా బాధ. మాకు మున్సిపాలిటీ వద్దంటే వద్దు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.